నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులందరికీ, కువైటీ ప్రజలకు, అలాగే వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అందరికీ ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. మన యొక్క ఛానల్ తరపున మరియు యూసఫ్ కార్గో వారి తరపున కువైట్లో ఉన్న భారతీయులందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. ఈ యొక్క పండుగ మీ యొక్క జీవితంలో వెలుగులను తీసుకురావాలని చెప్పి, చెడును తొలగించి మంచి మార్గం వైపు మిమ్మల్ని ఆ యొక్క భగవంతుడు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కువైట్లో ఈద్ ఆల్ ఆదా ప్రార్థనలకు సంబంధించి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశవ్యాప్తంగా ఈద్ ఆల్ ఆదా ప్రార్థన సమయాలను ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కువైట్ దేశవ్యాప్తంగా యాభై ఏడు ప్రార్థనా స్థలాలు, మసీదులలో శుక్రవారం ఉదయం ఐదు గంటల మూడు నిమిషాలకు ఈద్ ఆల్ ఆదా బక్రీదు ప్రార్థనలు జరుగుతాయని ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ మేరకు assistant under secretary Badr Al Otaibi గారు ఒక ప్రకటన విడుదల చేశారు. యార్డులు, యూత్ సెంటర్లు, క్రీడా కేంద్రాలలో ఈద్ ప్రార్థనలు నిర్వహించనున్నట్లు మంత్రిత్వ శాఖ ఒక సర్కులర్ జారీ చేసినట్లు వెల్లడించారు. కాబట్టి కువైట్లో మనం చూసుకుంటే మన భారతీయులు, ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ రేపు ఉదయం, శుక్రవారం ఉదయం ఐదు గంటల మూడు నిమిషాలకైతే బహిరంగ ప్రదేశాలు, యాభై ఏడు ప్రార్థనా స్థలాలనైతే ఇస్లామిక్ వ్యవహారాల శాఖ కేటాయించడం జరిగింది. అలాగే కువైట్లోని అన్ని మసీదులలో కూడా మనం చూసుకుంటే ఈద్ ప్రార్థనలు జరుగుతాయి. అలాగే ఆ యొక్క దేవుడు ఎల్లప్పుడూ మీకు సహాయం చేస్తూ, అలాగే మీ పైన కరుణా దయతో ఉండాలని చెప్పేసి మీకు, మీ యొక్క కుటుంబ సభ్యులకు అందరికీ మరొకసారి యూసఫ్ కార్గో వారి తరపున మరియు మన యొక్క ఛానల్ తరపున ఈద్ ఆల్ అదా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.